హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి?
బాగుంటాంగమ్మా. ఇప్పుడు మనం
ఓకే, ఇవాళ ఏంటి సార్ కలెక్షన్ ఏంటి?
ఒక 80 చీర వచ్చింది, డ్యామేజ్ చీర.
ఓకే,
యాక్చువల్గా వచ్చి 600 రూపాయలు ఖరీదు, నేను కేవలం 200కే ఇస్తున్నా.
200కే ఇస్తున్నారు.
200కి ఇస్తున్నాం. ఒక 80 చీర ఉందండి.
ఓకే, సో మనకి ఇది పట్టు శారీ వస్తుందండి.
ఫస్ట్ శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి,
మనకు వచ్చేసరికి డ్యామేజ్ అనేది ఉంటుంది.
ఇదిగోండి.
సో మీరేంటంటే కస్టమైజేషన్ పర్పస్కి కానీ ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూడండి, మీకు ఈ విధంగా వచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా పట్టు శారీస్ వస్తాయండి. That cost అయితే మాత్రం మీకు 600 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ ఓన్లీ మీకు 200 రూపీస్ మాత్రమే ఇస్తున్నారు మీకు. అండ్ అలాగే ఇవన్నీ కూడా మనకు కంప్లీట్ వీవింగ్ అనేది వస్తుందండి. ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అట్లా ఏమీ ఉండదు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది వస్తుంది.
అన్ని చీరలు ఓపెన్ చేస్తానండి.
ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తారండి. మీరైతే ఆ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో కలెక్షన్ ఏంటి అనేది అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది రెడ్ కలర్ అనేది వస్తుంది. సో కొంచెం కష్టం అనుకోకుండా సార్ కూడా మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తున్నారు.
చిన్నపిల్లలు కూడా పట్టులంగా కుట్టించుకోవచ్చు అండి. 200కి ఏం వస్తుందండి?
అవునవును, 200 రూపీస్కి మనం ఒక మీటర్ తీసుకోవాలన్నా కూడా అవ్వదు. బట్ ఇట్లాంటివి తీసేసుకొని పట్లంగాలు, లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అలాంటి వాటికి స్టిచ్చింగ్ మనము చేసుకోవచ్చు అండి, కస్టమైజేషన్. సో ఈ sari red and blue colour combination వచ్చింది. అలవర్ శారీ, దీనికి ఎక్కడ డ్యామేజ్ లేదండి.
డ్యామేజ్ అనుకుంటాం మనం, ఒక్కసారి మనకు కూడా కంటికి కోపడదు కదా అది.
ఆ ఉన్నదే అని తీసుకోవడమే. అవునవును, ఎక్కడన్నా చిన్న హోల్ ఉన్నది కూడా కనిపించదు మనకు. బట్ అవి ఏంటి అనేది చూపిస్తారు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్.
యాక్చువల్గా ఇప్పుడు బేలు వచ్చి మీ ముందు వచ్చింది.
అవునవునండి, నేను ఇక్కడే ఉన్నాను.
కొంతమంది గ్రేడేషన్ చేసి అమ్ముతారు, అది నాకు ఇష్టం ఉండదు.
అవును,
2 నిమిషాలు లేట్ అయినా సరే మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను అని చెప్పాను నేను.
ఓకే, అందుకే అండి ఇప్పుడు ఇప్పుడే కలెక్షన్ అనేది బయలు మనకు ఓపెన్ చేశారనమాట. దీన్ని వెంటనే మీకు వీడియో చేస్తున్నాము. బట్ ఏంటంటే సార్ చెప్పినట్లుగా ఓపెన్ చేసుకొని వీటిలో గ్రేడేషన్ చేసేసుకొని లేనివి పక్కన పెట్టుకొని వేరే ప్రైస్కి సేల్ చేయొచ్చు. బట్ శ్రీకృష్ణ శారీస్ అంటే అందరికీ కూడా తెలుసు కదా. సో ఒక నమ్మకంగా బ్రాండెడ్గా మీకు ఎప్పటికప్పుడు కలెక్షన్ అనేది ఇస్తూనే ఉంటారండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, సూపర్ అండి. And next beautiful colour combination, ఇది కంప్లీట్ మెరూన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. సో దీనికి డ్యామేజ్ ఇదిగోండి చాలా చిన్నగా ఉందండి, ఇక్కడ చిన్న హోల్ ఉంది. ఓకే, సో కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. నైస్.
మా ఎటన్నమ్మా ఒక లాగేసుకోండి చీరలు.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, green and blue colour combination అనేది వస్తుంది.
సో డిజైన్ అంతా కూడా మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. కష్టం అనుకోకుండా ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. So beautiful saris. Sir మీరు టైటిల్ చెప్పలేదు, చాలా మంది వీడియో కన్నా టైటిల్ కోసం వెయిట్ చేస్తున్నానని కామెంట్ చేస్తున్నారు.
<laughs> చెప్తాం.
ఓకే, టైటిల్ వస్తుందండి, వెయిట్ చేయండి. బట్ ఈసారి కష్టం లేకుండా ప్రైస్ అయితే మొదట్లోనే చెప్పేశారు, ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనని. అండ్ ఇది pink and blue colour combination వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అందరికీ స్టోన్ అండి. సో ఈ శారీస్ మీ అందరికీ కూడా తెలుసు. అండ్ అలాగే ప్రీవియస్ వీడియోలో కూడా మనం శారీస్ ఇవి సేల్ చేసినవే. బట్ ఈ శారీ కలెక్షన్ ఏంటంటే చిన్న డ్యామేజ్ ఉండడం వల్ల ప్రైస్ కూడా తక్కువ కాస్ట్కి అయితే అయిపోతుందండి. ఇది blouse part, nice. And next beautiful sari, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. జకాట్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. కట్టు చెంగు కూడా మనకు జస్ట్ ఒక హాఫ్ మీటర్ మాత్రమేనండి, అది కూడా లైన్స్ వచ్చింది. ఇది ఆల్ ఓవర్ శారీ కాపర్ జరీతో వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీస్ అయితే మాత్రం మంచి కలర్ కాంబినేషన్స్తో చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూద్దాం.
డబల్స్ వస్తే తీసే
సో కలర్స్ మనకు navy blue and green colour combination, nice. పళ్ళు పాట అండి, ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ ఇదండి, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది, నైస్. సో ఏదైనా కూడా మీకు ఓన్లీ 200 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి.
వన్ డేనే
One day, okay, one day సేలేనండి. శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు సేల్ చేసినా ఓన్లీ వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది, అందరికీ కూడా తెలుసు కదా. సో లాస్ట్ టైం కుట్టి కుట్టి కేరళ శారీస్కి అయితే మాత్రం అసలు ఒక యుద్ధం జరిగిందండి ఇక్కడ.
<laughs>
సో ఈసారి నిజంగా మళ్ళీ స్టాక్ కనుక రీస్టాక్ అయితే డెఫినెట్గా మనం వీడియో అయితే చేస్తాము.
వచ్చేసినాయి స్టాక్ మళ్ళా.
వచ్చాయి సార్, ఓకే, స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయండి.
ఫస్ట్ కుట్టి అయిపోయింది, రెండో కుట్టి అయిపోయింది, మూడో కుట్టి అయిపోయింది, నాలుగో కుట్టి అయిపోయింది, ఐదో కుట్టి కూడా వస్తుంది.
ఐదో కుట్టి కూడా వస్తుంది, ఓకే. సో నిజంగా శారీస్ అయితే మాత్రం మంచి ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటాయండి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో నచ్చిన శారీస్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో మీకు ఇలా మల్టిపుల్గా కావాలన్నా కూడా ఒకటే డిజైన్లో మీకు అవైలబిలిటీ ఉన్న కలర్స్ చూపిస్తున్నారంటే ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఉండి మూడు చీరలు తీసుకొని మీరు డిజైన్ చేసుకునే దానికి కూడా బాగుంటుందండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్.
కొరియర్ మొత్తం లేట్ అవుతుందండి.
కొరియర్ లేట్ అవుతుంది. సో ప్రజెంట్ ఎలక్షన్ కోడ్ కూడా మనకి స్టార్ట్ అయిపోయింది కూడా. సో దానివల్ల ఏంటంటే కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి ఇదోండి దీనికి డ్యామేజ్. ఓకే, సో మీరు వస్తుంది అని తీసుకోండి, బట్ శ్రమ లేకుండా మీకైతే అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు. వస్తుంది అన్న కాన్సెప్ట్లోనే తీసుకోండి.
మీరు కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అండి. నైస్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Green and blue colour combination super. So అదే ప్యాటర్న్లో అనమాట ఇది.
సేమ్ డిజైనా?
సేమ్ అంటే డిజైన్ కలర్ కాంబినేషన్ అంతా సేమ్, జస్ట్ డిజైన్ చేంజ్ అవుతుంది. Okay nice. మరొక కలర్ అండి. Same colour combination same, design మారుతుంది అనమాట. నైస్. సో ఓన్లీ 200 రూపీస్ మాత్రమే ఉంటుందండి. ఎక్కడ మనకు లైనింగ్ తీసుకోవాలన్నా కూడా కాస్ట్ అనేది కాదు మనకు. బట్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ శారీ అనేది వస్తుంది విత్ బ్లౌజ్తో కూడా. బట్ మీకు డ్యామేజ్ అనేది ఉంటుంది. కస్టమైజేషన్ పర్పస్కి అలా అయితే మాత్రం మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. And next beautiful colour combination, dark wine with green colour combination అనేది వస్తుంది. ఓకే నైస్, చాలా బాగుందండి. కలర్ కానీ డిజైన్ కానీ చాలా నీట్గా ఉంది. Nice colour combination. So గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేసి తీసుకునేదానికి ట్రై చేయండి. లేదండి రాలేము అనుకున్న వారైతే మాత్రం వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మీరు స్క్రీన్ షాట్ని తీసి అలా కూడా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇది వచ్చేసరికి blouse part, jacquard blouse part అనేది వస్తుంది. All over sari. Nice. ఫిరోజీ బ్లూకి పెద్ద పెద్ద పికాక్స్తో వచ్చినటువంటి డిజైన్తో నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది.
లంగావని స్టైల్ ఇది.
లంగావని స్టైల్ అండి. అంటే ఫిల్స్ దగ్గర మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. నైస్. అండ్ మరొక beautiful colour combination, pink and blue అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. Nice, super. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఫిరోజీ blue and navy blue colour combination వస్తుంది. ఓకే, అలాగే శారీ వీవింగ్ కూడా మీరు చూస్తున్నారు కదా, మీనా బుటీస్తో వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ. ఓన్లీ 200 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇది మనకు వేవ్స్ డిజైన్ టైప్లో వచ్చింది, పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో. నైస్ కలర్ కాంబినేషన్ అండి. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ కలర్ అండి,
బ్లాక్.
Brick colour with navy blue colour combination వస్తుంది. Okay, nice.
యాక్చువల్గా పొట్లంగా కుట్టించుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది ఇది.
అవునండి, బాగుంది. పట్టు లంగాస్కి లేకపోతే లాంగ్ ఫ్రాక్స్కి అలాంటి వాటికి కూడా చక్కగా బాగుంటుంది ఇది. అందులోనూ 200 రూపీస్కి అంటే నిజంగా అండి, బయట మనం ఒక మీటర్ క్లాత్ తీసుకోవాలన్నా కూడా అసలు దొరకట్లేదు. బట్ ఇక్కడైతే మాత్రం మీరు హ్యాపీగా శారీని తీసేసుకోవచ్చు. నైస్ నైస్ కలర్ కాంబినేషన్ అండి. సో ప్రతి శారీ మీకు ఆల్మోస్ట్ అన్ని శారీస్ ఓపెన్ చేస్తున్నారు.
అందులో ఇది కాదు, ఇది
లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఇందులో వచ్చింది.
మీరు చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది అండి ఇలా. సో లాంగ్ ఫ్రాక్స్కి అలా తీసేసుకునే దానికి ఏంటంటే జస్ట్ మీకు ఆ కొంచెం వరకు డ్యామేజ్ ఉంటుంది కాబట్టి రిమైనింగ్ అంతా కూడా మీకు ఒక డ్రెస్, ఫుల్ డ్రెస్ ఎంత సైజ్ వాళ్ళకైనా కూడా స్టిచ్చింగ్ చేసుకునేందుకు చక్కగా సరిపోతుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చాలా చాలా లిమిటెడ్ స్టాక్ ఇది వచ్చేసరికి. ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైన్ ఈ విధంగా ఉంటుంది. Nice. Red and blue colour combination అండి. బార్డర్ పార్ట్ చాలా హైలైట్ అయింది ఈ శారీకి అయితే మాత్రం. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే ఉంటుంది. కస్టమైజేషన్ పర్పస్కి హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, orange and like wine colour కాంబినేషన్తో వచ్చింది. సూపర్. మరొక
డ్యామేజ్ అనుకొని చూసుకోండి
డ్యామేజ్ పక్కా అండి, అది మీకు ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అయితే చెప్పడం లేదు, ఉంటుంది.
పక్కా.
సో అది చిన్నదా పెద్దదా అనేది ఏంటంటే మనకు ఆల్మోస్ట్ చిన్నయే ఉన్నాయండి. ఇప్పటివరకు ఎన్ని శారీస్ ఓపెన్ చేశారు, వీటన్నిటికీ కూడా చిన్న చిన్నవే ఉన్నాయి కాబట్టి కస్టమైజేషన్కి అంటే లంగా జాకెట్లకి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఈ డిజైన్ కూడా మీరు చూసినట్టయితే చాలా డిఫరెంట్గా బాగుంది. Green and blue colour combination. ఇది వచ్చేసరికి peacock green and navy blue colour combination, red and blue colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్తో డిజైనింగ్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి.
మీకు దాదాపుగా చాలా వరకు శారీస్ అయితే ఓపెన్ చేసి చూపించారండి, ఒక ఐడియా వస్తుంది మీకు అనేదానికి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. లైట్ పర్పుల్ కలర్కి పింక్ కలర్ వచ్చింది. ఇది ఫిరోజీ బ్లూకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ ఇది వంగపూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. కంప్లీట్ అంతా కూడా సిల్వర్ జరీ అనేది వస్తుంది అనమాట. సో ఈ శారీస్ అన్నిటికీ కూడా మీకు జరీనే ఉంటుందండి, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అట్లా ఏం కాదు, మీకు జరీనే ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఈ డిజైన్ అయితే మాత్రం మీకు అన్ని కూడా హెవీ డిజైన్స్ వస్తాయండి. కస్టమైజేషన్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా.
ఉదయం 11, ఈవినింగ్ క్లోజ్, 8ంటికి క్లోజ్.
మార్నింగ్ 11కి స్టార్ట్ అవుతుంది, 8 ఈవినింగ్ 8కి క్లోజ్ అయిపోతుంది.
వస్తున్నారు ఆయన, ఓపిక మాకు సరిపోవట్లా.
అవును నిజమే అండి.
అది
సో మీకు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా 11 నుండి నైట్ 8 వరకు మాత్రమే ఉంటుంది అనమాట. సో మీరు అదొకటి గమనించుకోండి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం ఆన్లైన్ కన్నా కూడా మీరు ఆఫ్లైన్ వచ్చేదానికి రండి, క్యాష్ కావాలి.
క్యాష్ కూడా కావాలి.
మీరు అన్నీ కూడా ఫోన్పేలు అయిపోయాయండి. సో మీరేంటంటే ఆ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేసి మీరు ఫీల్ చేసినట్లు ఉంటుంది, షాప్ని విజిట్ చేసినట్లు ఉంటుంది. అండ్ అలాగే చక్కగా మీరు వచ్చి చూసుకొని తీసుకోవచ్చు అనమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. శారీ కూడా ఎంబోజ్ డిజైన్తో వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంది శారీ. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. Green and red colour combination.
ఇదే మోడల్ ఇందాక శారీ Open చేసాం మనం.
అవును, ఓపెన్ చేసినవి ఒకటి ఏదైనా మీకు రిపీట్ వస్తే ఇట్లా మీకు ఫోల్డింగ్ మీద వేస్తున్నారు. ఇది కూడా ఓపెన్ చేసి చూపించారండి. సో కలర్స్ అయితే మాత్రం మంచి రేర్ కలర్స్ ఉన్నాయండి. ఇది red and blue colour combination వస్తుంది, ఫిరోజీ blue and navy blue colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి pink and blue colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి peacock green with blue colour combination, nice colour combination. And next వచ్చేసరికి pink and purple colour combination వస్తుందండి. Peacock blue with navy blue colour combination వస్తుంది. నైస్ కలర్ కాంబినేషన్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరైతే.
ఏదో మర్చిపోయారు మీరు.
టైటిల్ సార్ వరంగల్ పట్టు.
వరంగల్ పట్టు
ఓకే, వరంగల్ నిమ్మకాయలు తెలుసా మీకు అన్నట్లుగా వరంగల్ పట్టు అండి ఇది వచ్చేసరికి. సో నిజంగా అండి మన కస్టమర్స్ చాలా మంది కూడా టైటిల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు.
అంతే.
వరంగల్ పట్టు అండి ఈ sari collection. So one day sale మాత్రమే, మర్చిపోవద్దు మీరు మరలా. వన్ డే సేల్ మాత్రమే ఉంటుంది. స్టాక్ కూడా లిమిటెడ్ అండి, చాలా లిమిటెడ్ ఉంది.
ఆటోమేటిక్గా మీరు వీడియో వదలంగానే లోకల్లో వచ్చేస్తున్నారు.
అవును
మాకు అందుబాటులో ఉంటేనే మేము వీడియో వాళ్ళు కూడా మనం అందుబాటు చేయగలుగుతాం.
ఇస్తున్నారు. ఓకే, అంటే లాస్ట్ టైం వీడియోకి గొడవలు అయిపోయాయండి.
అది
ఎందుకంటే వీడియో పెట్టిన వెంటనే నేను ఆల్రెడీ చెప్పాను మీకు, ఇప్పుడిప్పుడే చూస్తామండి, కొద్దిసేపటికి మాయమైపోతాయి ఇక్కడ చీరలు అని, అట్లానే అయిపోతుంది అనమాట.
సో ఇక్కడికి ఆన్లైన్ పర్పస్, ఆఫ్లైన్ వచ్చే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆన్లైన్ కూడా ఏంటంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకుంటే మీకు పక్కకు పెట్టేస్తారండి. బట్ ఏంటంటే మీరు కొంచెం టైం తీసుకోవటం వల్ల ఏంటంటే లేట్ అయిపోవటం వల్ల స్టాక్ అనేది అవైలబిలిటీ ఉండలేదు. బట్ మీరైతే మాత్రం త్వర త్వరగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఓన్లీ 200 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన వాటి మీద చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి grey and black colour combination వచ్చిందండి, చాలా బాగుంది. సో డ్యామేజ్ ఉంటుంది అన్నదే తీసుకోండి మీరు, ఉంటుంది 100% ఉంటుంది.
ఉంటుంది.
అది చిన్నదా పెద్దదా అనేది మనం ఓపెన్ చేసాం, ఆల్మోస్ట్ చాలా వరకు చిన్నవే ఉన్నాయండి కొన్నిటికైతే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్,
అదే వరంగల్ పట్టు అని చెప్పా కదా, దాని ఫేమస్ ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఓకే, వరంగల్ పట్టులో ఫేమస్ పింక్ కలర్ అండి, విత్ టాజిల్స్ వచ్చింది, చాలా బాగుంది. నైస్ కలర్ కాంబినేషన్, మంచి పింక్ మీద లైక్ మనకు పైతానీ శారీస్ డిజైన్ టైప్లో వచ్చిందండి. భలే ఉంది శారీ అయితే మాత్రం.
యాక్చువల్గా డివైడ్ చేసుకుంటే 1000 రూపాయలు అమ్ముకోవచ్చు. ఒక మనం అమ్ముకోవచ్చు, 1000 రూపాయలు అమ్ముకోవచ్చు. నాకు ఇష్టం ఉండదు అది.
ఇది కూడా అదే రేటా సార్?
సేమ్ రేటే.
స్టార్టింగ్లో లడ్డూలు, తర్వాత పెద్ద పెద్ద లడ్డూలు చూపిస్తున్నట్టుందండి. స్టార్టింగ్లో చూపించిన కలెక్షన్ కన్నా కూడా ఇవి ఇంకా బాగున్నాయి చూడండి. అండ్ ఇది వచ్చేసరికి మంచి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దానికైతే డ్యామేజ్ కూడా లేదు పింక్ కలర్ దానికి
మన కంటికి పోకూడదు, డ్యామేజ్ చెప్పాడే మనం ఎందుకు, మనకి ఎందుకు రిస్క్ ఎందుకు.
లేదా? అవునా, అవునండి. సో మీరు డిసప్పాయింట్ కాకూడదు, సో చెప్పేస్తున్నాము. ఒకవేళ లేదనుకోండి మీరు హ్యాపీ, చాలా బాగుంటుంది అప్పుడు ఫీల్ అయితే మాత్రం. అండ్ ఈ శారీ చూడండి, 200 రూపాయలు మాత్రమేనండి. అద్దరిపోయింది ఈ చీర అయితే మాత్రం, 200 రూపీస్ ఓన్లీ. సూపర్ శారీ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ వాటిలో మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, మంచి pink colour combination, light yellow అండి. ఇదండి డ్యామేజ్. సో పట్టు లంగాలకి, పిల్లలకి ఏదన్నా డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసేదానికి తీసేసుకోవచ్చు మీరు హ్యాపీగా. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, ఎల్లో.
వరంగల్ పట్ల లాస్ట్ చీర ఓపెన్ చేస్తున్నాం.
ఓకే, వరంగల్ పట్టు శారీస్ వీడియోలో లాస్ట్ శారీ అండి. ఇది టెంపుల్ బార్డర్ టైప్లో వచ్చింది డిజైన్ అయితే మాత్రం. Sea green colour combination, Lux green అట్లా అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు పార్టీలా ఓకే క్రాస్గా వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. డ్యామేజ్ అదిగోండి. ఓకే బాగుంది.
కొంతమంది సూక్ష్మల ఫలాన్ని వాళ్ళు పుట్టే పెడతారు అంతే. నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తారండి. మీరు ఇష్టపడి తీసేసుకున్నారనుకోండి, మీరు హ్యాపీ, సారు హ్యాపీ. ఒకటి చెప్పి ఒకటి అమ్మడం అనేది శ్రీకృష్ణ శారీస్లో అసలు ఎప్పటికీ ఉండదు. అండ్ ఇవాల్టి కలెక్షన్లో మీరు చూసినటువంటి వరంగల్ పట్టు శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియో చూద్దాం.